Hello friends, welcome to story book Telugu. మనం ఈ వీడియోలో చిట్టి చీమ సహాయం అనే స్టోరీ గురించి తెలుసుకుందాం. కంకిపాడు అనే ఊరిలో పుల్లయ్య అనే వ్యక్తి ఉన్నాడు. అతను ఆ ఊరికి ఆనుకుని ఉన్న అడవిలో కట్టెలు కొట్టుకుని వాటిని తీసుకొచ్చి ఆ ఊరి సంతలో అమ్ముకుని జీవనం సాగించేవాడు. భార్య లేని తన ఇంట్లో తన ఒక్కగానొక్క కొడుక్కి అన్నీ తానే అయి ఏ లోటూ లేకుండా చూసుకోవాలన్నది అతని ఆశ. కాని అతను రోజంతా కష్టపడి సంపాదించే సంపాదన ఒక్కోసారి తమ తిండి అవసరాలని కూడా తీర్చలేకపోయేది. దాంతో ఉన్నప్పుడు అన్నం తింటూ, లేనప్పుడు గంజి తాగుతూ, అది కూడా లేకపోతే పస్తులు ఉంటూ జీవితాన్ని వెళ్లదీస్తున్నారు ఆ తండ్రి కొడుకులు. ఒకరోజు పుల్లయ్య కొడుకు వాసు తండ్రితో ఇలా అంటున్నాడు.
అయ్యా అయ్యా, మా బడిలో మాస్టర్ గారు రోజూ అడుగుతున్నారయ్యా, ఆ తెల్ల పేజీల పుస్తకాలు 2 ఎప్పుడు తెచ్చుకుంటావని. ఇంకో 2 రోజుల్లో 2 తెల్ల పేజీల పుస్తకాలు తేకపోతే బడికి రావద్దన్నారయ్యా
అని తమ దయనీయమైన పరిస్థితిని ప్రశ్నించే సమస్యని తండ్రికి చెప్పాడు. అప్పుడు పుల్లయ్య కొడుకుతో ఇలా అంటున్నాడు.
సర్లేరా, ఇంకా 2 రోజుల సమయం ఉంది కదా, ఆ పుస్తకాలు కొనిత్తాలే
అని చెప్పి మరుసటి రోజు కొడుకుని బడికి పంపి నిన్న రాత్రి అన్నం ఉండడంతో కాస్త ఆ సద్దన్నం మూట కట్టుకుని భుజాన వేసుకుని మరో భుజాన గొడ్డలి పెట్టుకుని కట్టెలు కొట్టడానికి అడవికి బయలుదేరాడు పుల్లయ్య. దారిలో బుచ్చిబాబు అనే తన మిత్రుడు పుల్లయ్యకి ఎదురైతే పుల్లయ్య పలకరించి ఇలా అంటున్నాడు.
యారా బుచ్చిగా, ఏటి ఈ మధ్యలో ఊళ్ళో కనిపెత్తలేవు, యాడికి పోయావేటి? మరేరా, మా అమ్మని టౌన్లో ధర్మాసుపత్రిలో చేర్పించాం కదా, అక్కడే ఉంటాంట్రా. అసలైతే ఇయ్యాల కూడా సంధ్యాలకి ఆసుపత్రికి వెళ్ళాల, కానీ బస్సుకు కూడా డబ్బులు లేవురా. ఎలా వెళ్ళాలో తెలియక పిచ్చెక్కిపోతుంది. అవును రే, నీ దగ్గర బస్సు ఛార్జీల మటుకు ఏమైనా డబ్బులుంటే ఇవ్వరా, తర్వాత ఇస్తాను
అని అడిగాడు. అప్పుడు పుల్లయ్య ఇలా బదులిస్తున్నాడు.
లేదురా బుజ్జి, నేను ఇప్పుడే కట్టెలకి వెళ్తున్నాను. ఓ పని చేస్తాను, ఇలా కట్టెలు కొట్టిన డబ్బుల్లో నీకు ఛార్జీకి డబ్బులు ఇస్తాను. సాయంకాలం దాకా సమయం ఉంది కదా, చూద్దాంలే, నువ్వేమీ గాబరా పడమాక.
అని తన మిత్రుడికి ధైర్యం చెప్పాడు. ఈ విధంగా తనకి ఉన్నా లేకున్నా ఎదుటివారి కష్టాన్ని మాత్రం చూస్తూ ఉండలేని మంచి మనసు అతనిది. అలా అడవికి వెళ్ళిన పుల్లయ్య ఎప్పటిలాగానే ఆ ప్రకృతికి ఇలా దండం పెట్టుకుంటున్నాడు.
అమ్మా అడవి తల్లి, నీ కట్టెలు తప్ప నా కడుపు నింపే దారి లేదు. అందుకే కొన్ని చెట్లు నరుక్కుంటానమ్మా, క్షమించు తల్లి
అని మొక్కుకుని బాగా ఎండిన చెట్టు నరకడం మొదలుపెట్టాడు. ఇంతలో పుల్లయ్య చద్దన్నం మూటపెట్టిన చెట్టు దగ్గర రెండు చీమలు వచ్చాయి. అందులో ఒక చీమ ఇలా అంటుంది. ఏమే, మన పుల్లయ్య వచ్చాడే, ఇవాళ ఏం తెచ్చాడో మూటలోకి వెళ్ళి చూద్దామా? చాలే ఊరుకోవే, కాసేపైతే తనే మనకి ఒక ముద్ద తీసి పెడతాడు. ఈ ఇంతలో ఈ కక్కుర్తెందుకు, కాసేపు ఆగు అని ఆ అల్లరి చీమని వారించింది. అలా కాసేపటికి చీమలు అనుకున్నట్టే చెట్టు నరికే పని ఆపి పుల్లయ్య భోజనానికి చేతులు కడుక్కుని వచ్చి మూటా తెరిచాడు. ఒక ముద్ద చేతిలో పట్టుకుని ఇలా అంటున్నాడు.
అమ్మా అడవి తల్లి, నువ్విచ్చిన అన్నంలో తొలి ముద్ద నీకే ఇస్తున్నానమ్మా, నీ బిడ్డలు తినడానికి
అని చెప్పి పక్షులు చీమలు తినడం కోసం తొలిముద్ద అక్కడ పెట్టి తన భోజనం కానిస్తున్నాడు. అక్కడున్న చీమలు పుల్లయ్య మీద నుండి దాటుకుంటూ వెళ్ళి ఆ ముద్దలో మెతుకులు తీసుకుని తమ పుట్టలోకి వెళ్తున్నాయి. అలా సాయంత్రం వరకు కట్టెలు కొట్టి సంపాదించిన డబ్బులో బుచ్చుబాబుకి బస్సు ఛార్జీలిచ్చి మిగిలిన డబ్బుతో ఇంటికి వచ్చేసరికి మంచం మీద జ్వరంతో కొడుకు ఒళ్ళు కాలిపోతూ పడుకొనున్నాడు. అప్పుడు కొడుక్కి సపర్యలు చేసుకుంటూ అలా ఉండిపోయాడు పుల్లయ్య. అలా మరుసటి రోజు కూడా కొడుకు అనారోగ్యం కారణంగా అడవికి వెళ్లలేదతను. అప్పుడు అడవిలోని చీమలు ఇలా అనుకుంటున్నాయి. ఏమోనే, ఏదైనా ఇబ్బంది వచ్చిందేమో. అయ్యో, అలా అయితే నేనెళ్ళి తన ఇంటి దగ్గర చూసొస్తాను. పాపం రోజూ మన బాగు చూసుకునేవాడు కదా, అతని బాగు మనం చూసుకోవద్దా అని చెప్పి అప్పుడు బయలుదేరితే సాయంకాలం అయ్యింది ఆ చీమ పుల్లయ్య ఇంటికి చేరుకునేసరికి. అక్కడికి వెళ్ళాక జ్వరంతో ఉన్న కొడుకు పక్క కూర్చుని బాధపడుతున్న పుల్లయ్యని చీమ చూస్తుంది. పుల్లయ్య ఇలా బాధపడుతున్నాడు.
పిల్లాడి ఒళ్ళు కాలిపోతుంది, వైద్యులేమో బలమైన తిండి ఎట్టమన్నారు. గంజికి కూడా గతిలేని నేను బలమైన తిండి ఎట్టా పెట్టేది? దేవుడా, ఏటయ్యా నాకీ పరీక్ష? నాకున్నది నా బిడ్డ ఒక్కడేనయ్యా, మా మీద దయ చూపెట్టయ్యా
అని బాధపడుతుంటే ఆ చీమకి పుల్లయ్య బాధ చూసి జాలి అనిపించి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయి అడవిలో తన దండుతో ఇలా అంటుంది. పాపం, ఎప్పుడూ మన గురించి ఆలోచించే మన పుల్లయ్యకి ఒక కష్టం వచ్చింది. మనందరం అతనికి సహాయం చెయ్యాలి. తన కొడుక్కి కావాల్సిన మంచి ఆహారాన్ని ఈ అడవి నుండి తీసుకెళ్లి పుల్లయ్యకి చేర్చాలి అని చెప్పడంతో ఆ రాత్రివేళ చీమలు ఆ అడవిలోని మంచి మంచి పండ్లు, దుంపలు మోసుకుంటూ వెళ్ళి పుల్లయ్య గుమ్మం ముందు వదిలి రావడం మొదలుపెట్టాయి. అటు ఇంట్లో ఉన్న పుల్లయ్య కొడుకుని చూసుకుంటూ కునికిపాట్లు పడుతుంటే ఇవతల ఆ చీమల దండు అడవిలో నుండి ఆహారాన్ని మోసుకెళ్లి పుల్లయ్య గుమ్మంలో వదిలివస్తున్నాయి. అలా తెల్లారింది. పుల్లయ్య బయటికి వచ్చి చూసేసరికి తన గుమ్మంలో రకరకాల పండ్లు, దుంపలు, ఆకుకూరలు ఉన్నాయి. వాటిని చూసి ఆశ్చర్యపోతూ ఇలా అంటున్నాడు.
ఏంటి ఈ వింత? ఈ పళ్ళు అవి ఎవరు తెచ్చిపెట్టారో నా గుమ్మంలో? ఒకేలా ఇచ్చేలా ఉంటే నా చేతికి ఇవ్వాలి గాని ఇలా గుమ్మంలో వదిలెళ్ళారేటి? పోనీలే, ఎవరు తెత్తే ఏంటి, సమయానికి దేవుడిలా తెచ్చారు
అని అనుకుని ఆ పదార్థాలని తన కొడుకుకు పెట్టాడు. అలా వరుసగా 3 రోజులపాటు ప్రతిరోజూ రాత్రిపూట ఆ చీమలు తెచ్చి పుల్లయ్య గుమ్మంలో ఆహారాన్ని వదిలి వెళ్లడం, తెల్లారి పుల్లయ్య వాటిని తీసుకుని తన కొడుక్కి పెట్టడంతో వాసు చాలా త్వరగా కోలుకుని ఆరోగ్యవంతుడయ్యాడు. అది చూసిన ఆ చిట్టి చీమ ఇలా అనుకుంటుంది. హమ్మయ్య, మొత్తానికి పుల్లయ్య కొడుకు కోలుకున్నాడు, అది చాలు అనుకుని అక్కడ్నుంచి వెళ్ళిపోయింది. ఆ తెల్లారి పుల్లయ్య ఆనందంగా అడవికి వచ్చి మళ్ళీ వనదేవతకి ఇలా మొక్కుకుంటున్నాడు.
అమ్మా అడవి తల్లి, రోజూ నీ దయ కోసం వచ్చేవాడిని. నా బిడ్డకి బాలేకపోతే ఈ అడవిని నా ఇంటికి పంపావా తల్లి? నా బిడ్డని కాపాడావు తల్లి.
ప్రాణాలు కాపాడిన ఆ ప్రకృతి తల్లికి ధన్యవాదాలు చెప్పుకున్నాడు. అప్పుడు ఆ మాటలు విన్న రెండవ చీమ మొదటి చీమతో ఇలా అంటుంది. అదేంటే, అతనికి సహాయం చేసింది మనమైతే మనకి కృతజ్ఞతలు చెప్పకుండా ప్రకృతికి చెబుతున్నాడు. ఈ మనుషులు ఎప్పుడూ ఇంతేనా? సహాయం చేసిన వారిని గుర్తించరా?
తప్పు మిత్రమా, అలా ఆలోచించకు. అలా అయితే అతను మనం తినడం కోసం ఏనాడూ తొలిముద్దని పెట్టలేదు. అది కూడా ప్రకృతి పేరే చెప్పి పెట్టాడు. అంటే పక్షులు, పురుగులు మనలాంటి చీమలు తింటాయనే. మరి మనం అది తిన్నాం కదా, ఇప్పుడు ఇలా అంటున్నావేంటి? ఎప్పుడైనా ప్రతిఫలం ఆశించకుండా చేసే సహాయం తప్పకుండా మనకి తిరిగి వస్తుందని గుర్తుపెట్టుకో. నీతి: ప్రతిఫలం ఆశించకుండా చేసే సహాయం చిన్నదైనా పెద్దదైనా దాని విలువ దానికి ఉంటుంది. దానివల్ల జరిగే మేలు జరుగుతుంది.
కథ చివరి వరకు చూశారు అంటే ఎంతో కొంత నచ్చే ఉంటుంది. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి. మరిన్ని కొత్త వీడియోస్ కోసం మన story book telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.